హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మెంతాకుతోటి పచ్చడి చేయబోతున్నానండి. menthikura pachadi. ఇది ఇడ్లీ, దోశ, అన్నం, రోటీలోకి చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ తయారు చేసుకోవటం కూడా. ముందుగా దీనికోసం ఒక కట్ట వరకు మెంతికూరని నేను తీసుకున్నానండి. ఇది లేతగా ఉన్నంత వరకు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు అందులోకి కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. యాడ్ చేసి వీటిని ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదు నుంచి ఆరు వరకు యాడ్ చేశానండి. యాడ్ చేసి పచ్చిమిర్చి ఒక ఆరు యాడ్ చేశాను. మీ కారంకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇవైతే బాగా స్పైసీగా ఉన్నాయి, అందుకోసం కొద్దిగా యాడ్ చేశాను. తర్వాత ఒక రెండు టొమాటోని కట్ చేసి ముక్కల్ని యాడ్ చేశాను. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి మెంతికూరని యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచినట్లయితే కొంచెం వేగిపోతుంది. ఇప్పుడు దాన్ని కింద వైపు కనుక్కొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే మొత్తం సరిపోతుందండి దానిలోకి. ఇలా కలుపుకుంటూ ఉంటే కొంచెం సేపటికి menthikura అనేది వేగిపోతుందండి. ఇలా చూడండి, ఇలా అంతా అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కనుక అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే వేగిపోతాయండి. లోపల ఏమన్నా వాటర్ ఉంటే వచ్చేసి మొత్తం ఉడికిపోతుందన్నమాట. టొమాటో కూడా చేదు లేకుండా వస్తుంది menthikura అనేది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండునైతే నేను యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, menthikura వేగకపోతే అది చేదుగా ఉంటుందండి. అందువల్ల బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇది వేగిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాము. ఒక గిన్నెలోకి అయితే తీసుకొని దీంట్లోకి పోపు వేసుకుందాము. పోపు వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. వీక్లీ వన్స్ ఒక్కసారైనా సరే ఈ chutneyని తినాలి. షుగర్ వాళ్ళకి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.